Welcome to eye news. Hyderabad Miyapur ప్రాంతంలో ఎండీఎంఏ డ్రగ్స్ విక్రయానికి ప్రయత్నిస్తున్న ఇద్దరు నిందితులను మాదాపూర్ ఎస్ఓటీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విశ్వసనీయ సమాచారం మేరకు రంగంలోకి దిగిన ఎస్ఓటీ మాదాపూర్ టీం ముంబై నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి మియాపూర్ పరిధిలో విక్రయించేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో రవి, రవిలను అనే ఇద్దరిని పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు. నిందితుల వద్ద నుంచి సుమారు పదకొండు గ్రాముల ఎండీఎంఏ డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. స్వాధీనం చేసుకున్న డ్రగ్స్ విలువ సుమారు లక్షా యాభై వేల రూపాయలుగా అంచనా వేస్తున్నట్లు చెప్పారు. అరెస్టైన ఇద్దరు మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వారిగా గుర్తించామని, ప్రస్తుతం ముంబైలో నివసిస్తూ డ్రగ్స్ అక్రమ రవాణాకు పాల్పడుతున్నట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలిందని పోలీసులు తెలిపారు.